ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఈ వారం సంతలో, ఆదోని సంతలో మరి మంచి దిట్టమైన ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి టాప్ క్వాలిటీ. అలాగే వీటి కలపగలో చూస్తున్నారు. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే వీటి పలభాగం ఏ విధంగా, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళ భాగంతో ఉన్నాయా, నేసిన అన్ని కడపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాన్వి.
మాన్వి, కర్ణాటక. మాన్వే. మీరు రైతుల, వ్యాపారమా?
కాదు, వ్యాపారస్తులం.
వ్యాపారాలేనే. మరి ఈ వారం ఇది ఒకటి, ఇంకేమైనా వేసుకొచ్చినారు సైజులో?
సైజు ఇంకా ఉన్నారు. ఆడే ఉన్నా మాన్వి.
కాదు, ప్రజెంట్ ఈ వారం ఆ సంతకి ఇది ఒకటే.
ఆరు.
ఇక్కడ సైడ్ మీవేనా?
మావే.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, మరి చూస్తున్నారు, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ జతతో పాటు అక్కడ మనకు రెండు జతలు అయితే కనిపిస్తున్నాయి, మన నాలుగు ఎద్దులు చూస్తున్నారు వాటిని కూడా. మరి బాబోతానే సేద్యం పనులు కట్టింటారా ఇంటి దగ్గర? ఏం బెదిరించే అవకాశం ఉందా? లేదు. మరి ఎవరికైనా నచ్చితే ఎంత? ఒకటి 40.
40.
మరి 30 పైన లోపల ఏమైనా రావచ్చా ఫిక్స్ రేట్లో?
కొంచెం మాత్రమే.
ఓ 10,000 అటు ఇటు ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఆ జతలతో పాటు ఈ జతలు ఉన్నాయి. మీవేనా? అంత ఒకటే కదా. మరి ఏం చెప్తున్నారు కార్ రేటు? అదేనా? అంత ఒకటేనా? రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్, మరి వీరు మాన్వివాసులు. మరి అస్సలు నెంబర్ చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. మరి ఎవరైనా అంటే ఇంటి దగ్గర రమ్మని నేరుగా చెప్పేస్తారనమాట మనకు. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి లొకేషన్కి అయితే వెళ్ళొచ్చు. ఎందుకంటే సైజులు బాగున్నాయని తీసినట్టు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.